చెలిమి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అరవై నాలుగవ కార్యక్రమంగా Gajwel మండలం బంగ్లా వెంకటాపూర్ గ్రామానికి చెందిన చిగురు స్వామి అనే అతను ఇటీవలే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఆత్మహత్య చేసుకున్నాడని మా చెలిమి సభ్యులు టెంట్ నరసింహులు తెలుపగా, వారి కుటుంబానికి వారి భార్య స్రవంతి, పిల్లలు సన్వేష్, వంశీలకి మా చెలిమి ఆధ్వర్యంలో మూడు వేలన్నర నిత్యావసర సరుకులు మరియు పదకొండు వేలన్నర నగదుతో పాటుగా మొత్తం పదిహేను వేలు విలువ అందజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా సభ్యులందరూ పాల్గొని వారి కుటుంబానికి చేదోడుగా ఎంతో కొంత ఆర్థిక పరిస్థితి ఆర్థిక చేకూరుతుందని వారి కుటుంబానికి భరోసా. మరి ఇటువంటి కార్యక్రమాలు మా చెలిమి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆ, బీద కుటుంబానికి, ఎటువంటి ఆధారం లేకుండా కుటుంబాలకి మా చెలిమి ఫౌండేషన్ అనేది భరోసాగా ఉంటుందని తెలియజేయడం జరిగింది.